భకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ
భక్తుల కొంగు బంగారమై కోరిన కోర్కెలు నెరవేరుస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం వసంతవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు ఘనంగా జరగనున్నాయి. మార్చి నాలుగవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు జరగనున్న ఈ ఉత్సవాల్లో భాగంగా ఏడవ తేదీన శ్రీ పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం, ఆ మరునాడు ఎనిమిదవ తేదీన తీర్థ మహోత్సవం వైభవంగా జరగనున్నాయి. అలాగే ఈ ఉత్సవాల అన్ని రోజులు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించనున్నాయి.
రామచంద్రశస్వే శివ కులయమోస్వనీలగ్రీవాయ సహస్రాక్షాయింద్రేభ్యో నమః. ప్రముంజదన్నమస్వామభయోవాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః గంధద్వారాంధురాదర్శాం ఈశ్వరీం సర్వభూతానాం తామేవ శ్రీం దివ్యశ్రీ చంద్రమర్పయామి. క్రమించుస్తాయ నమః ఓం ఐం హ్రీం శ్రీమాన్ హిమాచల మహాంధ్రభావనాయ నమః ఓం ఐం హ్రీం శ్రీమాన్ శంకరార్థాంగ సౌందర్య శరీరాయ నమః ఓం ఐం హ్రీం శ్రీమాన్ ప్రసన్నాయ నమః ఓం సమర్పయామి. భూగే పూరైనాగ. హర మహాదేవ శంభో శంకర మహాదేవ శంభో శంకర. ఆత్మ మర్చిపోతాను. సౌభాగ్య ఆరోగ్య ఐశ్వర్య సౌభా సౌభాగ్య సిద్ధిరస్తు సౌభాగ్య సిద్ధిరస్తు సకల ఐశ్వర్యాభిరస్తు ఆరోగ్య సిద్ధిరస్తు సౌభాగ్య సిద్ధిరస్తు విద్యాప్రాప్తిరస్తు ఉద్యోగ వ్యాపార వృద్ధిరస్తు ధనవస్తు వాహనాభివృద్ధిరస్తు వివాహ సిద్ధిరస్తు పాణిగ్రహణ సిద్ధిరస్తు సకల కార్యసిద్ధిరస్తు పాణిగ్రహణ సిద్ధిరస్తు.
కొంచెం తల పెడుతున్నాను. ఇగో
ఉపనయనం అయిందా? ఉపనయనం చేయండి ముందు అర్జెంటుగా.
అమ్మవారి అడ్రస్ ఉంది ఇప్పుడు నువ్వే దీవించాలి.
ఆంధ్రే సకల ఐశ్వర్యాభివృద్ధిరస్తు ఉద్యోగ వ్యాపార అభివృద్ధిరస్తు ధనవస్తు వాహనాభివృద్ధిరస్తు సకల ఐశ్వర్యాభివృద్ధిరస్తు సకల కార్యసిద్ధిరస్తు. అంటే మన ప్రయత్నం కూడా చెయ్యాలి. సమస్త శ్రీ పార్వతీ పరమేశ్వర.
ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామినే నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను కొడమంచిలి నాగవెంకట కృష్ణ, వసంతవాడ గ్రామం, ఆత్రేయపురం మండలం, కోనసీమ జిల్లా. ఈ వసంతవాడ గ్రామంలో వేంచేయుచున్న పార్వతీ పరమేశ్వర స్వామి వారి ఆలయం చరిత్ర ఒక నలభై ఏడేళ్ళు కిందట ఈ గ్రామంలో ఒక పుంతలో ఉన్నట్టుగా ఆ విగ్రహాలు అంటే ఏటిగట్టు ర్యాంపులో కప్పడిపోయి శివలింగం ఒక అరంగలం కనిపిస్తూ, అలాగే ఆ అరంగలం నిబ్బరంగా అమ్మవారు ఒక అడుగు ఎత్తులో అమ్మవారి విగ్రహం. నలభై ఏడేళ్ల కిందట ఇది ఒక పుంతలో ఉన్నప్పుడు ఒక బ్రాహ్మడు, ఆయన ఏటిగట్టు గుమస్తా కింద చేసేవాడు. ఆయన పక్కన కట్నంలో మకా ఉండేవాడు. ఆయన ఈ ఊరు పొలిమేరలో ముప్పర్లంక నుంచి వెళ్తూ లంచ్ టైంలో పన్నెండు ఒంటి గంటకల్లా రథసప్తమి వెళ్ళాక శివరాత్రి ఐదారు రోజులు ఉండగా ఒక ముసలి సాధువు కింద అన్నవరం సత్యనారాయణ స్వామి లాగా ఒక ముసలి సాధువు కింద ఎదురుపడ్డాడు ఆయనకి. ఆ గుమస్తా గారికి ఎదురుపడిన ఆయన ఇలా ఏటికట్టు కింద, మరి గుమస్తా కనుక ఏటికట్టు కింద ఇలా విగ్రహాలు ఉన్నాయి చూసావా అంటే ఆయన ఏటికట్టు గుమస్తా మూలని ఎప్పుడు నేను చూడలేదు అన్నాడు. అలా కాదు, ఏటికట్టు గుమస్తా అంటే కింద విగ్రహాలు ఉన్నాయి, నువ్వేం చేయక్కర్లేదు, శ్రీకారం చుట్టూ కొబ్బరికాయ కొట్టు, దాని అంతటి అదే ప్రభావం అవుతుంది, చాలా ఇదవుతుంది, చాలా గ్రామాలకు కూడా వస్తారు అని కూడా చెప్పాడు. చెప్తే అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతంలో ఆ ముసలి సాధువుని ఆ షావుకారు ఎలా నిర్లక్ష్యం చేశాడో అదే ప్రకారంగా ఈయన కూడా ఏదో సాధువు చెబుతున్నాడు అని పెడచెవిని పెట్టి ముందుకు సాగాడు. ముందుకు సాగితే రెండు అడుగులు వేసి అలా వెనక్కి తిరిగి చూసేపటికి కనుచూపు లెక్కలో ఎవరూ కనిపించలే. ఎండవేళ కనుచూపు లెక్కలో కనిపించేప్పుడు ఇది కళ నిజం అనుకున్నాడు, కొట్టుకున్నాడు, ఇది ఎంత నిజమేరా బాబు అనుకున్నాడు. ఈ సాధువు ఏమిటి పరమేశ్వరుడే మనకి ఇలా చెప్పాడు అన్న ఇదిలో లంచే భోజనం మర్చిపోయి ఆ మైలుపూలు ఉంటారు, మైలుపూల్లో ఇక్కడ పక్కనే గౌరమ్మని మైలుపూలి తల్లి, ఆ గౌరమ్మ గౌరమ్మ అని కాకేశాడు. ఏమమ్మా ఏంటంటే ఇలా ఉంది నాయన, ఇలాగా జరిగేదండి, నీళ్ళు వస్తే వర్షం వర్షాధారం నీళ్లు, ఆ శివాలయం దగ్గర చెరువు ఉంది, ఆ చెరువు దగ్గర నుంచి నూట ఎనిమిది బిందులు తలా బిందె అనుకుని పోసేవారు. పోస్తే కన్నెపిల్ల చేత పోయించేటప్పటికి వెంటనే పుష్కరంగా ఆ పంటకు సరిపడా వర్షం పడింది, ఏమీ లేదు. ఆ కపిలేశ్వరం సిద్ధాంతి గారిని తీసుకొచ్చారు. తీసుకొచ్చేటప్పటికి చిన్న పందిర్లో వేశారండి అది కొట్టి. నేను ఎవరంటే పంచాయతీ గుమస్తా కింద ఒక ఆయన ఇక్కడ గ్రామంలో వసంతవాడ గ్రామంలో ఆ రోజుని మార్తాండవర్మ గారని ఆయన వచ్చి ఉన్నారు. ఆయన అంకంపాలాన్ని చేస్తూ చేస్తున్నాము అని అంకంపాల నుంచి చందాలు పోగు చేసి ఒక రెండు వేల రూపాయలు సంత తెచ్చాడు. నూట పదహారు నూట పదహారు చొప్పున ఇరవై ఇరవై పేర్లు తెచ్చి ఆ రెండు వేలతో చిన్న గుడి కింద కట్టారు. ఆ చిన్న గుడి వల్ల ఇంత పెద్ద గుడి కింద ఆ అమ్మవారి దయ వల్ల ఇంత గుడి కూడా ఆ అమ్మవారే చేయించుకుంది. అలాగే నిత్యం ధూపదీప నైవేద్యాలు ధ్వజ ధ్వజస్తంభం అయిన తర్వాత ఐదు రోజుల కళ్యాణం కింద తయారైంది. శివరాత్రి ఉత్సవం అంతకంత అలా పెరిగింది. కైలా కళ్యాణమే హైలైట్, శివరాత్రికే ఇదయింది, ఎక్కువైంది. దాని మీద ఆ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే దేవీ నవరాత్రుల్లో కూడా భవానీ మాలలు వేసుకుని ఇచ్చేస్తారు. అలాగే గణపతి నవరాత్రుల్లో గణపతి నవరాత్రులు కూడా చేస్తారు. అలాగే కార్తీక మాసంలో పొరుగురు వాళ్ళు చాలామంది చాలా దూరం నుంచి అక్కడ వాళ్ళు కార్తీక మాసం వాళ్ళు శివాలయాలు చేసుకున్నా ఇక్కడికి వచ్చి పూజలు రాయించుకునేవారు, మేము కూడా రాసేవాళ్ళు. అలా పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే శివరాత్రి ప్రతి ఇంటికి చుట్టం లేని ఇల్లు ఉండదు. సంక్రాంతికి ఇల్లు ఎలా ఉంటుందో అదే సంక్రాంతికి ప్రతి గ్రామం ఎలా ఉంటుందో ఆ సంక్రాంతి కంటే ఎక్కువగా ప్రతి ఇంటి దగ్గర చుట్టాలు. అలాగే తెల్లారితే శివరాత్రిగా కళ్యాణం జరుగుతుంది. అతి వైభవంగా మందులు మందులు కాల్చి ఇవి చేసి అదే బ్యాండ్ మేళాలతో ఊరేగింపు ఆ రోజు. అలాగే శివరాత్రి వెళ్ళిన మన్నాడు నాలుగు వేలు సుమారు ఇంకా శివరాత్రి అయిన మన్నాడు అన్న సంపాసన సందర్భం జరుగుతోంది. అలాగే ఆ అమ్మవారికి విషయాలు ఇంకా చెప్పదలసింది ఏమీ లేదు. అలాగే ఇంకా దండం పెట్టుకుంటాం, వెంటనే పని అవ్వడం. ఒకసారి వచ్చి అలా దండం పెట్టుకున్నవాడు మళ్ళీ మానడు.
కోరి కోరిన కోరికలు తీర్చేవాడు అని అంటారు కదా.
కోరిన కోరిన కోరికలన్నీ కూడా అంటే ఆ సంతానం లేదనుకోండి, ఆ సంతానం ఇంకా ఆవిడికి గర్భం రాదు అని అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ సంతానం కలిగింది. అలాగే వివాహం అవకుండా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అలాగా ఉండిపోయిన వాళ్ళకి కూడా మంచి సంబంధం ఇక్కడికి వచ్చి అమ్మవారికి దండం పెట్టుకుంటే అనుకున్న ఇదిలో కాకుండా ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల మంచి సంబంధం రావడం, అది చాలాగా అలాగా ప్రతి కోరిక కూడా ఆ అమ్మవారికి కోరి అలా దండం పెట్టుకున్నాయంటే వెంటనే పని అవ్వటం. దాని మీద శివరాత్రి ఉత్సవం అతి వైభవంగా చాలా బాగా జరుగుతుంది.
కానీ సినీ నటులు
ప్రతి సంవత్సరం కూడా ఎమ్మెల్యే గారు, ఈ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే కూడా, అంటే ప్రజెంట్లో ఉన్న ఆయన ప్రజెంట్లో లేని ఆయన కూడా ప్రతి సంవత్సరం కూడా మానకుండా ఈ నలభై ఏళ్ళ నుంచి నలభై ఏడేళ్ళ నుంచి ప్రతి సంవత్సరం కూడా మానకుండా ప్రతి ఎమ్మెల్యే కూడా ఇక్కడికి వచ్చి ముందు శివరాత్రి రోజుని దర్శనం చేస్తారు.
ఆత్రేయపురం మండలం వసంతవాడ గ్రామం పార్వతి శివపార్వతి పరమేశ్వరుల ఆలయం పూర్వం ఎప్పుడూ ఉండేది, అదేమో శిథిలం అయిపోయిందండి. తర్వాత నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం దీన్ని బయట తీసి దాన్ని మేము ప్రతిష్ఠ చేసి అప్పటి నుంచి పూజా పునస్కారాలు జరుగుతున్నాయండి. మళ్ళీ రెండు వేల మూడులోని గుడి పునర్నిర్మాణం అయిందండి.
ఏం జరుగుతుంటాయండి ప్రతి సంవత్సరం ఇక్కడ ఆలయంలో?
ప్రతి సంవత్సరం శివరాత్రికి ఐదు రోజుల ముందు నుంచినండి రోజు పొద్దున్నే కుంకుమార్చన, దేవి పూజలు, సాయంకాలం ఏమో ఏ ప్రోగ్రాములు ఉంటాయండి, భరతనాట్యమనో లేకపోతే ఇంకోటో రకరకాల. ఐదో రోజునేమో కళ్యాణం ఉంటుందండి. శివరాత్రి ఒక ముందు రోజు కళ్యాణం అండి. మొత్తం కళ్యాణం చేసి గ్రామోత్సవం అంతా జరుపుతారండి. శివరాత్రి రోజుని ఇరవై నాలుగు గంటల ఏకాహం జరుగుద్దండి. ఆ మరుసటి రోజునేమో అన్న సంతర్పణ అండి, శివరాత్రి వెళ్ళిన మరుసటి రోజు.
ఇక్కడ కళ్యాణోత్సవానికి భక్తులు వస్తుంటారండి?
భక్తులు పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా నుంచి కూడా భక్తులు వచ్చి కళ్యాణం కళ్యాణం చేయించుకుంటారండి.
అవునండి. ఇప్పుడు ఈ అంటే ఈ పార్వతీ పరమేశ్వరుని మీద నమ్మకంతో వస్తుంటారు.
అవునండి.
అండి.
అంటే ఎవరన్నా అనుకున్న కోరికలు అవి జరుగుతాయనండి. మధ్యలో కూడా వచ్చి ప్రదక్షిణలు అవి చేసుకుని దండలు అయ్యానండి దేవికి వేసుకుంటారు.
Twenty four Veladi news channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.